నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా పేకాట. ఇంకా కొద్ది రోజులు అయితే సంక్రాంతి పండుగ. మరి సంక్రాంతి పండుగ వచ్చిందంటే పేకాట మాఫియా విచ్చలవిడిగా ఎక్కడికక్కడ రోజులు కొద్ది, అంటే దాదాపుగా నాలుగు రోజుల పాటు పండగ వాతావరణం ఉంటుంది సంక్రాంతి గ్రామీణ ప్రాంతాల్లో. కాబట్టి పక్క రాష్ట్రాల నుండి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుండి తెలుగు ప్రజలందరూ కూడా ఆంధ్ర వైపు వస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఒక సందడి వాతావరణం. మరి సందడిలో సడేమిరా అన్నట్టు పేకాట రాయలు కూడా రెచ్చిపోతూ ఉంటారు. గోదావరి జిల్లాలు పెట్టింది పేరు పేకాటకి. రాయలసీమ జిల్లాల నుండి, అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాల నుండి సంక్రాంతికి ఎక్కువ మంది ఇప్పటికే గోదావరి జిల్లాలో లాడ్జ్లన్నీ కూడా బుక్ చేసుకున్నారట. అడ్వాన్స్గా వన్ మంత్ ముందు నుండే రూమ్స్, చిన్న చిన్న లాడ్జీలు కూడా బుక్ అయిపోయి ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఈ రెండు గోదావరి జిల్లాల్లో ఏ ఊరు వెళ్ళినా లేకపోతే ఏ పట్టణం వెళ్ళినా కూడా లాడ్జీలన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి. రెండు నెలలు రెండు నెలలు నెల రోజుల ముందు నుండే అడ్వాన్స్ పేమెంట్లు, చిన్న లాడ్జికి కూడా రూములు అడ్వాన్స్ బుకింగ్స్ అయిపోయినాయి. మరి డంప్ అయిపోయి ఎక్కడికాడే అడ్వాన్స్ పెట్టేసుకుని వీళ్ళంతా కూడా సంక్రాంతికి ఒక రోజు ముందు, అంటే భోగికి ముందు రోజు నుండి మరి ఆంధ్రప్రదేశ్కి వస్తారు, ముఖ్యంగా గోదావరి జిల్లాలకు వస్తారు. మరి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళంతా కూడా ఆ రూముల్లో పేకాట, కొంతమంది కొన్ని గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి విశాలమైన ప్రాంతాలు, కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా చెరువుల మీద, లేదంటే ఖాళీ స్థలాల్లో, లేదంటే ఖాళీ పొలాల్లో, వాళ్ళకి ఎక్కడైతే అనుకూలంగా ఉన్న ఊరికి బయట ఖాళీ స్థలాలు ఉన్నాయి అక్కడే టెంట్లు వేసి అక్కడ పేకాట ఆడుకునే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారని తెలుస్తుంది. పోలీసులకు కూడా ఎక్కడ పేకాట అడ్డాలు ఉన్నాయో తెలుసు, కానీ మరి మామూలు మత్తులో రకరకాలుగా కొన్ని కనబడిన పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ పేకాట నరికట్టే విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందా లేదా అంటే ఉందనడానికి పోలీసులు కొన్ని చోట్ల ఆకస్మికంగా తనిఖీలు చేస్తున్నారు, మొక్కుబడిగా అని కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. మరి రెగ్యులర్గా ప్రతి చోట ఇవాళ గోదావరి జిల్లాలో ఎటు చూసినా పేకాట క్లబ్లే ఉన్నాయి. పేకాట విచ్చలవిడిగా ఆడుతున్నారు, కొన్ని ఇళ్లల్లో ఆడుతున్నారు. మారుమూల ప్రాంతాల్లో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్లో పురుషులే కాదు మహిళలు కూడా పేకాటలో రంగంలో దిగారట. చాలామంది లేడీస్ ఇళ్లల్లోనే కూర్చుని మరి మగవాళ్లతో పోటీగా పేకాట ఆడే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారట.
కాబట్టి ఈ పేకాట్ని అడ్డాగా మార్చుకున్నారు కొంతమంది ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఏపీని. అనేక జిల్లాల్లో, ముఖ్యంగా గోదావరి జిల్లాల టార్గెట్గా ఇతర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఇప్పటికే రూములకు రావడం, బంధువులతో సంప్రదించడం, అదేవిధంగా ఎక్కడెక్కడ పేకాటకు అనుకూలంగా ఉంటుంది, పేకాట పోలీసులకు దొరకకుండా ఉండాలంటే ఏ ప్రాంతాలని ఎంచుకోవాలి, ఆ దిశగా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో ఆర్గనైజర్స్ ఇప్పుడు ఈ పేకాట్ల ప్రాంతాలను ఎంచుకుని పేకాట ఆడించడానికి కూడా వారికి రోజువారీగా అద్దెలు తీసుకుంటారట. రోజువారీ ఇతర ప్రాంతాల నుండి కార్లు తీసుకొచ్చి వాళ్ళకి భోజన సదుపాయం, రోజువారికి ఆట ఆడినందుకు పదివేలు బ్యాంకు, ఇరవై ఐదు వేలు బ్యాంకు, యాభై బ్యాంకు, లక్ష బ్యాంకు కూడా. మరి ఈసారి ఈ సంక్రాంతికి లక్ష బ్యాంకు విచ్చలవిడిగా పేకాడతానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నారు. ఆ దిశగా ఎక్కడైతే అక్కడ శిబిరాలు కూడా ఏర్పాటు చేయడానికి స్థానికంగా ఉన్న రాజకీయ పెద్దల సహకారంతో ఈ పేకాట ఈ నాలుగు రోజులు పండగ వాతావరణం జరగడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మరి పోలీస్కి సవాల్గా మారింది. ఈ పేకాట అరికట్టడంలో పోలీసు సాధ్యపడుతుందా, చూసి చూడనట్టు ఉంటుందా, వెళ్ళి వెళ్ళినట్టు ఉంటుందా? స్థానికంగా పోలీసులు నెలవారీ మామూలులో ప్యాకేజ్ పెట్టున్నారట. మరి ఈ ప్యాకేజ్ పెట్టుకున్నట్టు వీళ్ళు వెళ్ళి స్వయంగా వెళ్ళి తనిఖీలు చేయగలరా, లేదంటే జిల్లా పోలీస్ యంత్రాంగాల ద్వారా స్పెషల్ పార్టీ టీమ్స్ వెళ్ళి ఒక్కసారిగా పేకాట హబ్బుల పైన లేకపోతే పేకాట ఎక్కడైతే మరి వీళ్ళు నిర్వహిస్తున్నారో ఆ ప్రాంతాలను ఒక్కసారి చెక్ చేయగలరా, అంత సాహసం చేయగలరా? మరి అక్కడ రాజకీయ నాయకుల హస్తం కూడా ఉంటుంది. మరి ఇవన్నీ చేయాలంటే పోలీసుకి పెద్ద సవాల్గా మారింది ఈ సంక్రాంతి. ముఖ్యంగా పేకాట ఎక్కడైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఎక్కడికక్కడ కవ్విస్తూ ఉన్నారు. పేకాట ఆడతాం, ఎవరు వస్తారు రండి అన్నట్టున్నారు. పోలీసులు ముందు దాకా వెళ్తున్నారు, కొంచెం వెనక్కి వస్తున్నారు. రావడానికి కూడా కారణాలు చాలా ఉన్నాయని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన ఈ నాలుగు రోజులు పేకాట నిరోధించే విషయంలో పోలీస్ పాత్ర ఏ విధంగా ఉంటుందో చూద్దాం మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.